చాలా జాగ్రత్తగా ఉండండి.
It is a tree of knowledge of good and evil.
ఇదే మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షం.
You can use it for good things, and the devil can make you use it for bad things.
దీనికి మంచికి వాడుకోవచ్చు. అదే సమయంలో దయ్యం నిన్ను చెడుగా కూడా వాడుకునేటట్లు చేస్తాడు.
Because your phone is private to you.
ఎందుకంటే నీ ఫోన్ అది నీ వ్యక్తిగతమైనది.
And many a times, when you have too many passwords,
అనేక సార్లు నీ ఫోన్లో నీకంటూ ఎక్కువ పాస్వర్డ్లు ఉన్నాయంటే
it's because you are keeping things
నువ్వు కొన్ని విషయాలు రహస్యంగా చేస్తున్నావు ఇతరులు ఎవ్వరూ వాటిని చూడకూడదు అని.
that you don't want other people to see. Going into sites that are not healthy for you.
ఎందుకంటే మీరు సైట్స్ లోకి వెళ్తున్నారు అవి నీకు ఆరోగ్యమైనవి కాదు, ఉపయోగకరమైనవి కాదు.
If you like to keep your eye on pornography,
ఒకవేళ దాన్ని ఏమంటారు, అశ్లీల చిత్రాలు దృశ్యాల వైపు కనుక నీ చూపుంటే
it will eventually destroy you.
నిన్ను నాశనానికి గురి చేసేది అదే.
You see, Satan to you everything you have watched
నువ్వు కళ్ళ తెరిచి చేసిన చూసిన ప్రతి దృశ్యాన్ని కళ్ళు మూసి నిద్రపోయాక వాడు లోపల మరో కళ్ళు తెరుస్తాడు, అప్పుడు తెస్తాడు ఇవన్నీ నీ కళ్ళ ముందుకి.
in form of a dream. And from there you become a slave to immorality.
అప్పటి నుండి నీవు మంచి మర్యాదలు లేనటువంటి నీతి కార్యాలు లేనటువంటి చెడ్డవాడిగా మారిపోతావు.
You will never be